హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మనము రవ్వ లడ్డూలని ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రవ్వ లడ్డూలు అయితే. మీకు స్వీట్ ఎప్పుడు తినాలనిపించినా కూడా అప్పటికప్పుడు మనము దీనిని తయారు చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళందరూ తినచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే తినచ్చు, వెన్నలా కరిగిపోతాయి అన్నమాట ఈ రవ్వ లడ్డూలు. చూసారు కదా ఎంత మృదువుగా ఉన్నాయో ఈ రవ్వ లడ్డూలను. ఇప్పుడు రవ్వ లడ్డూలని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ వెడల్పాటి గిన్నెను పెట్టుకున్నానండి. అది వేడెక్కాక ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసానండి. పల్లీలు వేయడం వల్ల రవ్వ లడ్డులో మంచి టేస్ట్ వస్తుందండి, అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే దీనిని ఒక ఐదు నిమిషాల పాటు దోరగా వేయించుకుందామండి. మంచి కలర్ రావాలి, అప్పుడే మనకి లడ్డూలో మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదండి, పల్లీలు మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పావు కప్పు వరకు నువ్వులండి, నువ్వులను కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇంకా పల్లీలు ఇంకా నువ్వులండి. జనరల్గా అయితే మనము రవ్వ ఇంకా కొబ్బరితోటే తయారు చేస్తాం కదా రవ్వ లడ్డులని, కానీ ఒక్కసారి ఇలా మాత్రం తప్పకుండా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎంత బాగుంటుందో అని. ఇప్పుడు నువ్వులు కూడా వేగిపోయాయి కదండి, వాటిని కూడా సపరేట్గా పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి నేను ఇక్కడ కాజును వేస్తున్నానండి. కాజుని కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. మీరు కావాలంటే ఇంకా వేరే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ ఇక్కడ పల్లీలు నువ్వులు వేసాను కదా, అవైతే మనకి కాల్షియం కాబట్టి నేను ఇంకా వేరే ఏమీ డ్రై ఫ్రూట్స్ వేయట్లేదు. ఇప్పుడు కాజు మంచిగా వేగిపోయింది కదండి. ఇప్పుడు దానిలోకి అదే ప్యాన్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు అయితే నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు నెయ్యి మంచిగా వేడెక్కాక రెండు కప్పుల వరకు అయితే బొంబాయి రవ్వ అండి. మనం ఉప్మా చేస్తాం కదా, అలాగే హల్వా చేసే రవ్వ ఉంటుంది కదండి, ఆ రవ్వ అన్నమాట. ఇప్పుడు దీనిని లో ఫ్లేమ్లోనే మనము మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా కనీసం మనకి ఒక పది నిమిషాల టైం అయితే పడుతుందండి. మరీ పచ్చిగా ఉంటే లడ్డూలు అనేటివి టేస్ట్గా ఉండవన్నమాట. అలాగే మనకి చాలా రోజుల వరకు అయితే నిల్వ ఉండవు, బూజు అనేది వచ్చేస్తుంది అనమాట, ఫంగస్ వచ్చేస్తుంది. అందుకే మనము రవ్వని ఎంతగానో వేయించుకోవాలన్నమాట. కనీసం ఒక టెన్ మినిట్స్ అన్నా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. చూసారు కదండి, ఇలా కలర్ రావాలి. అలాగే రవ్వ కూడా మనకి విడివిడిగా ఇలా ఉండాలన్నమాట, ముద్ద ముద్దలాగా ఉండొద్దు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనకి రవ్వ మంచిగా వేగిపోవాలన్నమాట. ఇప్పుడు రవ్వ కూడా మంచిగా వేగిపోయింది కదండి, దీనిని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుందాము.
ఇప్పుడు అదే ప్యాన్లోకి మనము ఒక కప్పు వరకు అయితే పచ్చి కొబ్బరి తురుమండి. మీరు పచ్చి కొబ్బరి ఇష్టం లేదనుకుంటే ఎండిన కొబ్బరిని కూడా వేసుకోవచ్చండి, ఏదైనా పర్వాలేదు. ఇప్పుడైతే నేను నా దగ్గర అయితే పచ్చి కొబ్బరి ఉందని చెప్పేసి ఒక కప్పు వరకు అయితే వేసాను. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసాను. ఇది కూడా పూర్తిగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. డ్రై అయిపోవాలన్నమాట కొబ్బరి. మరీ పచ్చిది వేసామనుకోండి మనకి చాలా రోజులు నిల్వ ఉండదన్నమాట, ఒక టూ త్రీ డేస్ వరకే ఉంటుంది. ఇలా మనం వేయించి వేయడం వల్ల మనకి ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే మనకి నిల్వ ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా వేయించి వేస్తే కొబ్బరి. మీరు ఎండిన కొబ్బరి వేసినా కూడా ఇలాగే డ్రైగా రోస్ట్ చేసుకున్నాకనే అప్పుడు లడ్డూలలో వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కదండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు దానిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు పుట్నాల పప్పు అండి. పుట్నాల పప్పు వేయడం వల్ల కూడా లడ్డూలలో మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఆల్రెడీ మనం వేయించుకున్న పల్లీలు నువ్వులను కూడా వేసేసుకుందాము. అలాగే నేను ఇక్కడ ఇలాచీలు వేస్తున్నానండి. ఒక పన్నెండు ఇలాచీలు అయితే వేసాను. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలాచీల పొడి వేయడం వల్ల. చూసారు కదండి, ఇలా ఈ మాదిరిగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు మనం వేయించిన కొబ్బరి తురుము ఉంది కదండి, అది కూడా ఒకసారి వేసేసి మనము గ్రైండ్ చేసుకుందామండి. మరీ ఎక్కువ పౌడర్గా కాకుండా కొంచెం కొరుసుగానే గ్రైండ్ చేసుకోవాలండి. మనం తినేటప్పుడు టేస్ట్ అనేది బాగా తెలుస్తుందన్నమాట. నువ్వులు పల్లీలు అవన్నీ వేసాం కదండి, అలాగే పుట్నాల పప్పు కూడా వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి మనం లడ్డు తినేటప్పుడు. ఇప్పుడు అదే గిన్నెలోకి మనం అంతా వేసేసుకుందాము. ఇక్కడ నేనైతే షుగర్ని కూడా గ్రైండ్ చేస్తున్నానండి. వన్ అండ్ హాఫ్ కప్ అయితే వేస్తున్నాను. రెండు కప్పుల రవ్వ, అలాగే ఒక కప్పు వరకు అయితే మనం పచ్చి కొబ్బరి తీసుకున్నాము. అలాగే పుట్నాల పప్పు, పల్లీలు, నువ్వులు కూడా తీసుకున్నాం కదా, వాటన్నిటికీ సరిపోవడానికి వన్ అండ్ హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. పర్ఫెక్ట్గా సరిపోయిందండి రవ్వ లడ్డులోకి. ఇప్పుడు అన్నీ వేసేసుకుందామండి. షుగర్ పౌడరు, ఇంకా ఆల్రెడీ మనం వేయించుకున్న రవ్వని కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి స్టవ్ పైన పెట్టుకుందామండి. వీటన్నిటిని బాగా వేయించుకుందామండి లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసిపోవాలండి. రవ్వ ఇంకా చక్కెర, మనం వేసిన పప్పులది ఆ మిశ్రమం కూడా బాగా ఈ పొడిల పొడి పొడిగా అవ్వాలన్నమాట. కనీసం ఒక పది నిమిషాల పైనే మనకి టైం పడుతుందండి. ఎందుకంటే అవన్నీ ముద్దలాగా ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనకి పొడి పొడి అవ్వాలన్నమాట. అన్నీ కలుపుతూ కలుపుతూ ఉంటే అప్పుడు మనకి అప్పుడు అది పొడి పొడిగా వస్తుంది. దీంట్లోకి మనము ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే మళ్ళీ ఇంకా నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
దాదాపుగా నాకు పావు కప్పు పైననే నెయ్యి పడిందండి ఈ రవ్వ లడ్డులోకి. చూసారు కదండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండలు లేకుండా కూడా మనము ఈ రవ్వ ఈ రవ్వనంతా వేయించుకుందాము. మరోసారి చక్కెర వేసాం కదండి, అడుగు బాగాన అంటుకుపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే మనము కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోయి అక్కడే అట్టులాగా మనకి కింద ఏర్పడుతుందన్నమాట. అలా చేయకండి, మాడు వాసన వస్తుందన్నమాట. దగ్గర ఉండి మనము కలుపుతూ ఉండాలి. చూసారు కదండి, మిశ్రమం మొత్తం బాగా కలిసిపోయింది. ఇలా మనము చూస్తేనే మనకి పొడి పొడిలాగా అనిపిస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇన్స్టెంట్గా మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే ఇలా రవ్వ లడ్డుని చేసి ఇచ్చామనుకోండి, పల్లీలు ఇష్టపడని వాళ్ళు, నువ్వులు ఇష్టపడని వాళ్ళు ఇలా రవ్వ లడ్డులో వేసి ఇచ్చారనుకోండి, అన్ని పోషకాలు అనేటివి దాంట్లో ఉంటాయి కాబట్టి మనకి పిల్లలకు కూడా చేసి ఇవ్వచ్చు. రోజు ఒక లడ్డు ఇచ్చారనుకోండి, చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి పిల్లలకి. ఇప్పుడు రవ్వ మంచిగా వేగిపోయింది కదండి. ఇప్పుడు కొంచెం అది చల్లారాక ఒక గ్లాస్ వరకు అయితే నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలను వేస్తున్నానండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం కొన్ని పాలను వేసుకోవాలండి. ఇప్పుడు మనకి లడ్డు చుట్టేంత విధంగా మనము పాలను వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. జస్ట్ కొంచెం ఒక గ్లాస్, చిన్న గ్లాస్ పాలను అయితే వేసానండి నేను. చూసారు కదండి, ఇలా అయితే మనకి రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీనిని మనం లడ్డూలాగా చుట్టేసుకుందాము. మీరు ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజులో మనమైతే లడ్డూలను చేసుకోవచ్చు. నేను మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు, మీడియం సైజులో అయితే లడ్డూలని చుడుతున్నాను అనమాట. ఇప్పుడు మనము ఆల్రెడీ కాజులని వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి నెయ్యిలో, దానిని పైనుంచి ఇలా పెట్టేసుకుందాం అనమాట. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, చూస్తేనే నోరూరిపోతుంది, అంత టేస్టీగా కూడా ఉంటాయండి లడ్డూలు. కొంచెం శ్రమపడి మనం ఇంట్లో తయారు చేసామనుకోండి, పిల్లలే కాదండి ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు కూడా మనం చేసి పెట్టచ్చు. ఇలా చేసి పెట్టామనుకోండి వారం రోజుల వరకు అయితే మనకి నిల్వ ఉంటాయి. ఎప్పుడు పిల్లలు అడిగినా కూడా మనము పిల్లలకి తీసి ఇవ్వచ్చు. లంచ్ బాక్స్లో కూడా మనము పెట్టించామనుకోండి, వాళ్ళు లంచ్ అయిపోయాక స్వీట్ తినాలనిపిస్తుంది కదండి కొంతమంది పిల్లలకి, అలా ఇలా ఒక లడ్డు పెట్టించారనుకోండి వాళ్ళు ఇష్టంగా తింటారు. చూసారు కదండి, లడ్డూలు అయితే అయిపోయాయి. వన్ కేజీ పైననే నాకైతే లడ్డూలు వచ్చాయన్నమాట. చూసారు కదా, ఒక కనీసం ఇరవై ఇరవై ఐదు లడ్డూల వరకు అయితే అయ్యాయన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇవన్నీ ఆరిపోయాక ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోండి. ఒక వన్ అవర్ వరకు బయట ఉంచేసి, చూసారు కదండి మృదువుగా ఉన్నాయన్నమాట లడ్డూలు. ఎంత టేస్టీగా ఉంటాయంటే, మనం పల్లీలు, నువ్వులు ఇంకా పుట్నాల పప్పు వేసాం కదండి, ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది మనం తినేటప్పుడు. ఒకసారి తప్పకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.